అందరికీ నమస్కారం అండి. NSN VIJAYAWADA PROPERTIES ఒక మంచి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే ఒక రెండు అయితే వచ్చిందండి. మన సింగ్నగర్ లొకేషన్లోనే SBI nationalised బ్యాంక్లో ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి. మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది నందమూరి నగర్ అండి. నందమూరి నగర్ మంచి ప్రైమ్ లొకేషన్లో 29,34,400 రూపాయలకి ఈ ప్రాపర్టీ అయితే రిజర్వ్ ప్రైజ్ అయితే పెట్టారు. SBI nationalised బ్యాంకులో ఆక్షన్కి అయితే వచ్చింది. ఈ ఆక్షన్ డేట్ కూడా వచ్చి 4వ తారీఖు, మార్చి 4వ తారీఖు అయితే ఆక్షన్ ఉందండి. మీరు ఇది SFT వచ్చేసి మొత్తం 1035 ఉంటుంది. 1035 అయితే మొత్తం SFT అయితే ఉంది. ఇందులో కామన్ వచ్చేసి కింద కార్ పార్కింగ్ కూడా ఇచ్చారండి. మొత్తం మీద కలిపి 1035 SFT అయితే వస్తుంది. 4th ఫ్లోర్లో ఈ ఫ్లాట్ అయితే సేల్కుంది. ఇది ఫేసింగ్ కూడా వెస్ట్ ఫేసింగ్ అండి, పడమర ఫేసింగ్లో ఉంటుంది. మీరు కొనుగోలు చేయాలి అనుకుంటే కనుక పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము. ఆ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే మీకు ఎలా ఉంది ఏంటనేది మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్తాము. 29,34,000 అండి. ఇది లొకేషన్ వచ్చి మనకి తోటావారి వీధి, విజయవాడ సింగనగర్లో ఉన్నటువంటి తోటావారి వీధి లొకేషన్లో సుమారుగా ఒక 15వ లైన్ ఉంటుందండి. ఇక్కడ తార్ రోడ్డు ఉంది, వాటర్ కనెక్షన్, డ్రైనేజీ కనెక్షన్ అన్నీ ఉన్నాయి. బాగానే ఉంటుంది. పెద్ద అపార్ట్మెంట్ ఇది. సుమారుగా వచ్చేసి ఒక 4 to 5 years అయితే కన్స్ట్రక్షన్ అయితే జరిగి ఉంటుంది. 1035 SFT. Interest ఉన్న వాళ్ళు పైన మా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఎంతకి కోట్ చేయాలి ఏంటనేది మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా చెప్తాము. Bank auction property. అలాగే విజయవాడ సింగ్నగర్ ఇంకొక ప్రాపర్టీ అయితే ఉందండి. అంబాపురం పంచాయతీ అంటారు. ఈ అంబాపురం పంచాయతీలో ఇక్కడ కూడా 2 BHK flat అయితే ఆక్షన్లోనే వచ్చింది. ఇక్కడ రిజర్వ్ ప్రైస్ వచ్చేసి 26,35,000 అయితే చెప్తున్నారు. మొత్తం SFT వచ్చేసి 920 SFT అయితే ఉంది. ఇక్కడ కూడా సేమ్ అలాగే కార్ పార్కింగ్ ఉందండి. ఇది కన్స్ట్రక్షన్ చేసి కూడా ఒక 3 years 4 years అవుతుంది. ఫేసింగ్ అయితే కనుక నార్త్ ఫేసింగ్లో వస్తుంది. ఫ్లోర్కి 2 ఫ్లాట్లు ఉంటాయి. మీలో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము. ఆ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్తాము. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.